తిరుమల శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల లక్కీ డిప్ అయితే ఈరోజు అయితే ఓపెన్ అయిందండి. నన్నైతే చాలామంది అడిగారు, కొంతమంది ఇన్బాక్స్లో, అన్న మీకు మాత్రం సేవలు వస్తున్నాయి వెళ్తున్నారు, అది ఎలా బుక్ చేసుకోవాలని అడిగారు. ఇదైతే చాలామందికి తెలిసిన విషయమే, కొంతమందికి తెలియని వాళ్ళు అడిగారు కాబట్టి వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాను.
ఇప్పుడైతే హోమ్ స్క్రీన్లోకి వెళ్ళి మనం అయితే ప్లే స్టోర్లోకి వెళ్తున్నాను. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత సెర్చ్లోకి వెళ్ళి సెర్చ్లో వచ్చి మనము టీటీడీ అని మనమైతే టైప్ చేయాలి. ఇలా టీటీడీ అని టైప్ చేసినప్పుడు టీటీడీ సేవ ఆన్లైన్ బుకింగ్ అనే యాప్ అయితే ఫస్ట్లో ఓపెన్ అవుతుంది. మనము దాన్ని ఓపెన్ చేసిన తర్వాత మనకు టీటీడీ దేవస్థానం ఒక చిన్న యాప్ అయితే ఓపెన్ అవుతుంది. ఇది మనం తీసుకున్నట్టు ఇలా ఆనంద నిలయము నామాలు ఉన్నదైతే వస్తుందండి. నాకైతే ముందే నేను డౌన్లోడ్ చేసుకున్నట్టు నాకు ఓపెన్ అని వస్తుంది. కొత్తగా చేసుకునే వాళ్ళకైతే మాత్రం దాన్ని డౌన్లోడ్ చేసుకొని దాని డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సి వస్తుంది. ఇలా మనకి టీటీడీ యాప్ అయితే ఓపెన్ అయిన తర్వాత వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అవన్నీ ఇచ్చిన తర్వాత వాళ్ళ రిజిస్ట్రేషన్ అవుతుంది. నాది రిజిస్ట్రేషన్ అయిపోయింది కాబట్టి నాకు శ్రీవారి ఆర్జిత సేవ టికెట్స్ ఆన్లైన్ బుకింగ్ అయితే మనకి ఇలా అలర్ట్ వస్తుంది. అలా కొత్తగా చేసుకునే వాళ్ళకైతే మనకి కిందకైతే చేయాల్సి వస్తుంది. కాకపోతే ఈ సేవా టికెట్స్ ఈరోజు పద్దెనిమిదవ తారీఖు పొద్దున్న ఓపెన్ అయ్యింది. ఇది ఇరవయో తారీఖు పొద్దున్న పది గంటల వరకు మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇందులో చూడండి, మన కిందకు వచ్చినప్పుడు సేవాసు, దర్శనంస్, పిలిగ్రిమ్స్ అని ఇలా ఉంటుంది. ఇందులో ఇప్పుడు నేను సేవాస్ అనే వాటిపైన అయితే నేను క్లిక్ చేయబోతాను. ఇలా సేవాస్ పైన మనం క్లిక్ చేసిన తర్వాత మనకి దాంట్లో ఎలక్ట్రానిక్ డిప్స్ అనేది అయితే వస్తుంది. ఇందులో మనకి సేవ ఎలక్ట్రానిక్ డిప్, అంగప్రదక్షిణం, ఆర్జిత సేవ వస్తుంది కదా. అందులో మనం సేవ ఎలక్ట్రానిక్ డిప్ అయితే మనం ఓపెన్ చేయాలి. మనం దాన్ని ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇలా మొత్తం దానికి సంబంధించినవన్నీ ఇలా వస్తుంది. మనం వీటికంతా ఓకే చేస్తూ కింద టిక్ చేయాలి. ఇలా టిక్ చేసిన తర్వాత కంటిన్యూ నొక్కిన తర్వాత మనకి మన అడ్రస్, మన జీమెయిల్ అడ్రస్సు, మనవన్నీ వస్తాయి. అలాగే కింద మనం ఎంతమంది పిలిగ్రిమ్స్ అనేది చెప్పినప్పుడు నేను టూ మెంబర్స్ సెలెక్ట్ చేసుకుంటాము. ఇలా టూ మెంబర్స్ సెలెక్ట్ చేసుకొని వాటి డీటెయిల్స్ అన్నీ మనము దాంట్లో పెడతామన్నమాట. అలా పెట్టిన తర్వాత మనం ఓకే, ఇప్పుడు నేను ఆ డీటెయిల్స్ అన్నీ నేను అప్లోడ్ చేసేసాను. చేసేసి మనము కిందకు వచ్చిన తర్వాత ఓకే చేస్తాము. కంటిన్యూ చేసిన తర్వాత ఇదేమైందంటే, సారీ అండి, మీకు టికెట్స్ మీకు ఇంతకుముందు టికెట్ కన్ఫామ్ అయింది, నూట ఎనభై రోజులు రాదు అన్నారు. ఎందుకంటే నాకు డిసెంబర్ నాలుగో తారీఖు నాకు డిసెంబర్ కాదు మే నాలుగో తారీఖు నాకు సుప్రభాతం టికెట్ ఉంది కాబట్టి నాకు దానికైతే వాళ్ళు తీసుకోదు. కాబట్టి మీకు వీడియో కోసం మాత్రం ఇది చేశాను. ఇక నెక్స్ట్ వెళ్తే ఏమవుతుందంటే నేను ఇక్కడ ఉన్న శ్రీనివాస్ మంగాపురం కావచ్చు, అలివేలు మంగాపురం కావచ్చు, ఈ సేవలకన్నీ కూడా ఇందులోనే మనము ఈ సేవాస్లోకి వెళ్ళి వాటికి కూడా డేట్స్ ఉంటాయి. ఆ డేట్స్ ప్రకారంగా మనం ఓపెన్ చేసి ఆర్జిత సేవాస్లోకి వెళ్ళి మనకి ఆప్షన్స్లోకి వెళ్ళాక మనకి ఏ టెంపుల్ కావాలో మనం ఆ టెంపుల్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఇచ్చిన డేట్ ప్రకారంగా మనం చూసుకొని ఇవి కూడా మనం టికెట్స్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. వీటి గురించి ఏదైనా ఇంకా మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే తెలియని వాళ్ళ గురించి అడిగితే నేను మీకు వాటి గురించి కూడా ఇంకా వీడియో డీటెయిల్గా చేసి అయితే పెడత పెట్టడానికి ప్రయత్నం చేస్తాను.